వందనాలు చెల్లిస్తున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు ప్రభా. అలాగే సుప్రియ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. సుప్రియ గారిని కూడా బలపరచండి అయ్యా. నీ బిడ్డలు కూడా మీ అందే విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. మీరు చేసే కార్యము వైపు ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. నీ బిడ్డల పక్షమున మీరు కార్యమును జరిగించి తన గర్భాన్ని మీరు తెరవండి నాయన. తన యొక్క గర్భాన్ని మీరు తెరవండి. మీకు అసాధ్యమైనటువంటిది ఈ లోకం లేదు లేదు అయ్యా. మీకు సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, మా కన్నీరు తుడిచే దైవమా, స్వస్థత నిచ్చు దైవమా, స్తోత్రము స్తోత్రము. విన్నపాలు విను దైవమా, నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు తుడిచే దైవమా, స్వస్థత నిచ్చు దైవమా, స్తోత్రము స్తోత్రము. ఓకే, ప్రైజ్ the lord అండి. Thank you so much. మరి మెయిన్ ఫోన్లో ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నీ పోయినాయండి.
ఒక ప్రేయర్ రిక్వెస్ట్ కూడా కనబడట్లేదు. అయితే పక్కన ఉన్నటువంటి ఇంకో ఫోన్లో మరి ఫస్ట్ ఉన్నటువంటి ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నీ పోయినాయి. మరి కొన్ని ప్రేయర్ రిక్వెస్ట్ల వరకు కనబడుతున్నాయి. సో వారి దగ్గర నుంచి నేను ప్రేయర్ చేస్తాను. దయచేసి అంతకుముందు మరి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినటువంటి వారు మరి సుప్రియ గారి దగ్గర నుంచి మనం ప్రేయర్ ప్రేయర్ చేయాలి. మరి అక్కడి నుంచి రఘు ముత్యాల గారు, మరి అక్కడి నుంచి ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నాయండి. మరి సుప్రియ గారి దగ్గర నుంచి రఘు ముత్యాల గారు వరకు మధ్యలో ఉన్నటువంటి ప్రేయర్ రిక్వెస్ట్స్ దయచేసి మరొకసారి ఆ ప్రేయర్ రిక్వెస్ట్లు ఇవ్వండి. ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నీ పోయినాయి అంతే. సాతానుడు ఏదో ఒక విధంగా మరి స్విచ్ పెట్టాలని చూస్తూ ఉంటాడు, మనల్ని ప్రార్థన చేయనివ్వకుండా. సో చేయనివ్వకుండా ఈరోజు కాస్త కొంచెం బలంగా సాగుతుంది అని అనుకునే సమయానికి మరి ప్రేయర్ రిక్వెస్ట్లన్నీ కూడా పోగొట్టాడు. ఏది ఏమైనప్పటికీ ఇంకో ఫోన్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే కొన్ని ప్రేయర్ రిక్వెస్ట్ నుంచి దగ్గర నుంచి మాత్రమే ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి పోయినాయండి, దయచేసి ఏమనుకోవద్దు. మరి ఇంకొకసారి once again please give me prayer requests.
చూడు ఎక్కడుందో.
ఓకే అండి, మరి అక్కడి నుంచి ప్రేయర్ చేసుకుందాము. సో తర్వాత మరలా నేను స్టార్ట్ చేస్తాను, అప్పుడు మళ్ళీ ఒకసారి ప్రార్థన చేద్దాం. రఘు ముత్యాల గారు ప్రైజ్ లాడండి, అక్కడి నుంచి ప్రేయర్ చేద్దాం. ఒకసారి మీ అందరి కొరకు ఓవరాల్గా ప్రేయర్ చేసేసి నేను మరలా స్టార్ట్ చేస్తానండి, లేదనుకున్నట్లయితే. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఎందుకంటే నేను మాట్లాడింది మీరు రిప్లై ఇస్తున్నారో లేదో కూడా నాకు అర్థం కాదు మళ్ళీ ఇప్పుడు.